అన్నట్టు రగ్దా హండ్రెడ్ పర్సెంట్ చేసిందని విన్నాను కూడా, మీ మాటల్లో కూడా చెప్పండి అది.
యాక్చువల్గా ప్రసాద్ ల్యాబ్లో మేము మేము ఈ సినిమా నేను అజయ్ ఒక వెయ్యి సార్లు చూసుంటాం. మేము చూసేలా ముక్కలు ముక్కలు చూస్తుంటాం, ఒక సీను లేకపోతే ఒక ఎఫెక్ట్స్ ఇట్లా అనుకుంటాం. ముందు ట్రైలర్ తయారు చేద్దాం అని చెప్పి తయారు చేయించాం. సరే, తయారు చేయించిన తర్వాత అజయ్కి నాకు నచ్చింది, బాగానే ఉందనుకున్నాం. ఒకరోజు ఫైనల్ ప్రోడక్ట్ మేము మామూలు చిన్న థియేటర్లో చిన్న దాంట్లో చూస్తాం టీవీలో. ప్రసాద్ ల్యాబ్లో సెవెంటీ ఎంఎం థియేటర్లో చూద్దామని చెప్పి మేము ఒక ఫస్ట్ షాట్ నేను ఒక్కడనే వెళ్ళాను. వెళ్తే అక్కడ ప్రసాద్ ల్యాబ్లో చాలామంది ఒక ఇరవై డైరెక్టర్లు ఇరవై మంది డైరెక్టర్లు, పెద్ద పెద్ద డైరెక్టర్స్, గొప్ప డైరెక్టర్స్, చాలా సినిమాలు తీసిన డైరెక్టర్స్ ఉన్నారు. వాళ్ళు నేను వచ్చానని చెప్పి జస్ట్ కలిస్తే ఒకసారి ట్రైలర్ చూస్తానికి వెళ్తున్నానంటే రండి నేను ఊరి క్యాజువల్గా పిలిచాను నేను వాళ్ళని. పిలిచిన తర్వాత వాళ్ళు ఆ ట్రైలర్ చూసి, రగ్దా యాక్షన్ చూసి, ఏళ్ళ యాక్షన్ చూసి అయిపోగానే ఆల్ డైరెక్టర్స్ వాళ్ళందరికీ వాళ్ళు నించొని చప్పట్లు కొట్టారు ఈ ట్రైలర్కి. దాన్ని బట్టి నాకు అర్థమైంది ఈ సినిమా వీళ్ళు ఎంత బాగా చేశారు అనేదానికి. ఇంకా దానికి ఒక సీనియర్ యాక్టర్స్ వాళ్ళ ప్రొఫెషన్ వాళ్ళు చేస్తారు, కానీ ఈ క్యారెక్టర్స్లో వీళ్ళు లీనమైపోయి నేను అనుకున్న దానికన్నా బాగా చేశారు.
ఓకే. ప్రసన్న గారు, మీ మీరు అంటే సార్ గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అదే ఆయన ఒక డెడికేటెడ్గా ఒకటి ఒక అంకిత భావంతో ఆయన పర్ఫెక్ట్గా ఉంటారు.
మీ
ప్లస్ బాగా డిసిప్లిన్ ఉండాలి. ఎట్ the same time ఎవరైనా ఆయన మూలంగా ఇబ్బంది పడుతున్నారో, లేకపోతే ఎవరైనా ఆయన ఆయన నుంచి సహాయం ఆశిస్తున్నారో, లేకపోతే అది ఆయనే ముందే గ్రహించి వాళ్ళందరికీ చేసే ఒక సేవా తత్పరత ఆయనకు బాగా ఎక్కువగా ఉండేది. ఎక్కువగా ఉండి ఆయన ఇంకోటి ఏంటంటే బిచ్చగాడు అనే ఒక సినిమా చూశారు. సినిమా చూసి ఇండస్ట్రీలో అందరూ చూశారు, అందరూ ఇది పనికిరాదు అని వదిలేసారు. ఆ టైంలో ఆయన ఆ బిచ్చగాడిని తీసుకుని వచ్చి దాన్ని రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తే ఫస్ట్ సిక్స్ డేస్కి సెవెంత్ డే ఒక పెద్ద సినిమా వచ్చింది. పెద్ద సినిమా రాగానే ఆ బిచ్చగాడు అన్ని చోట్ల తీశారు. సెవెంత్ డే ఆ పెద్ద సినిమా రిలీజ్ అయ్యి మార్నింగ్ షో అవ్వంగానే మ్యాట్నీకి మెల్లగా బిచ్చగాడు వేయటం మొదలెట్టారు. First show second show continue Bichagadu చేసి అట్టా హండ్రెడ్ డేస్ ఎవ్రీ వీక్ ఒక పెద్ద సినిమా వచ్చినా పెద్ద సినిమాలు వచ్చినాయి వెళ్ళిపోయినాయి. అంటే ఆయన ఆ బిచ్చగాడిని ఆయన రిసీవ్ చేసుకున్న విధానం కంటెంట్ బేస్లో రిసీవ్ చేసుకున్నారు. సో దాంట్లో కం దాంట్లో కాస్టింగ్ ఎవరికి తెలియదు, ఎవరికేం సంబంధం లేదు. బట్ ఆ కంటెంట్, ఆ మదరు ఆ సన్ను, మదర్ కోసం ఆ సన్ను పడే తాపత్రయం
ఈ మదర్ సెంటిమెంట్ అన్నది ఆయన బాగా కనెక్ట్ అవుతారు అని, because ఈ సినిమాలో కూడా చాలా మటుకు మదర్ సెంటిమెంట్.
బాగా. అవును అవును
అసలు సినిమా అంతా అంటే లవ్ లేదు అనలేము actually, but then this this is a love story about mother children, ఆ బాండింగ్, ఇలాంటి స్టోరీ ఇది. So it's not necessarily a boy and a girl falling in love, కానీ ఈ స్టోరీ అంతా లవ్ బేసే ఉంటుంది. ఈ అమ్మాయి ఒక తల్లిగా వీళ్ళని ఎంత ప్రేమించి వాళ్ళని ఎంత మోటివేట్ చేస్తుందో అన్న స్టోరీ ఇది. ఇది అద్భుతమైన story. So I'm just waiting for the movie to release and you know ఇలాంటి కంటెంట్ ఉన్న మూవీస్ చూడాలి అని నేను చాలా హోప్ చేస్తున్నాను.
మీరు అంటే మీరు బిచ్చగాళ్ళు ఏంటంటే మదరు సన్ను సెంటిమెంట్తో పాటు దైవత్వం కూడా దాంట్లో చాలా పెద్ద బేస్.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సినిమాలో కూడా దైవత్వం అనేది కూడా మెయిన్.
అవునవును. That is one important point.
అంటే ఒక శివుడి దగ్గర ఉండి ఇద్దరు పిల్లల్ని కని ఒక తల్లి అక్కడ చనిపోతే ఆ బిడ్డలకి శివుడే తండ్రిగా, శివుడే ఇదిగా ఉండి శివుడే క్యారీ చేస్తూ ఉండే విధానం, అంటే ఆ దైవత్వం యాంగిల్ ఉంది.
అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సామాజిక స్పృహ యాంగిల్లో రైతులు, రైతుల సమస్యలు దాన్ని టచ్ చేశారు. ప్లస్ అనాథలకి, అనాథలైన వాళ్ళకి ఎవరు దిక్కు అంటే దేవుడే దిక్కు అనుకుంటా, అలాంటి అనాథలు వాళ్ళల్లో ఉండే ఒక స్కిల్ని కనిపెట్టి వాళ్ళను ఒక వరల్డ్ రెజ్లింగ్ ఛాంపియన్స్గా, అంటే మనం ప్రతి ఒక్కడు భారతీయుల్లో కూడా మనకు ఏదన్నా గౌక్కుని ఒక క్రికెట్ మ్యాచ్ వచ్చినా ఇంకోటి వచ్చినా ఒక ఇండియా పాకిస్తాన్ వచ్చిందంటే ఇండియా గెలవాలి, ఇండియా గెలవాలి అనేది ఒక ఎమోషన్ ఆటోమేటిక్గా క్యారీ అవుతుంది. సో ఆ ఎమోషన్ క్యారీ చేసేందులో ఒక ఇండియా చైనీసు ఇద్దరు ఫైటర్స్ని అక్కడ పెట్టుకుని ఇటు ఇండియన్స్కి సంబంధించిన రెజ్లింగ్ అంటే పాకిస్తాను చైనాని కొట్టే ఆ ఇండియా సెంటిమెంట్ ప్రతి ఒక్కడు భారతీయుల్లోనూ ఒక కసి, గెలవాలి గెలవాలి అని.
హ్మ్. హ్మ్.
ఆ గెలిచే ప్రసనంలో వీళ్ళు ఒక స్టేజ్లో చిన్నగా ఓడిపోతారేమో అని అనుకుంటే దాంట్లో కూడా దైవత్వం మిక్స్ అవ్వటం, దాంతో కూడా వీళ్ళు ఒక ఎబిలిటీ చూపించి ఫైనల్గా వాళ్ళు కొట్టటం, అంటే ప్రతి భారతీయుల్లోనూ రోమాలు నిక్కబొడుచుకునేటట్టుగా ఉండే ప్రతి కంటెంట్ దీంట్లో ఉంది. అలాంటి ఈ నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అన్నిటిని పెట్టుకుని ఆయన ఒక record break, అంటే ఒక భారతీయులు వెళ్ళి చైనాని పాకిస్తాన్ని కొట్టి వాళ్ళ ఛాంపియన్స్గా వాళ్ళు ఇది చేయటం.
హ్మ్.
ప్లస్ ఆయన విజన్లో చూసుకుంటే ఇప్పుడు ఈయన సినిమా అనుకుని సినిమా తయారు చేసుకున్న కానించి సినిమా తీసిన కానించి కొన్ని కొన్ని ఒక ప్రైమ్ మినిస్టర్ ఒక అప్రిషియేట్ చేసే ఒక సీన్ ఉంటుంది, ఆ ఆ సీన్ కూడా ఈయన పెడతాం జరిగింది.
హ్మ్.
దాని తర్వాత ఇండియా ఒక మెడల్ గెలిస్తే same prime minister same appreciation జరిగింది. అంటే ఈయన విజన్లో ఎప్పుడో టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఈయన విజన్ అనుకున్నదే త్రీ ఇయర్స్ తర్వాత నిజమైంది.
హుహు. అవును.
సో అలా విజనరీగా ఒక డైరెక్టర్గా ఆయన ఆయన ఎంతసేపు ఏంటంటే ఇక ఇది ఒక యజ్ఞంలాగా భావించారు.
అవును. అవును.
యజ్ఞంలాగా భావించి ప్రతి పిన్ పాయింట్ ఎక్కడుండే ఏది కాంప్రమైజ్ అవ్వకుండా అలా చేయటం, అలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అంటే కమర్షియల్గా ఎమోషన్ క్యారీ అవుతూ ప్లస్ ప్రతి ఇదిలోనూ ప్రతి ప్రేక్షకుడికి రీచ్ అయ్యేటట్టుగా అన్నీ కళ్ళగలిపిన ఒక అద్భుతమైన ఉగాది పచ్చడి లాంటి సినిమా record break. ప్లస్ దీంతోపాటు మహాశివరాత్రి, మహాశివరాత్రి అంటే భారతదేశం మొత్తం ఆ శివుడు శివుడు ఆ మహాశివరాత్రి మార్చి ఎనిమిదో తారీఖు రిలీజ్ డేట్ ప్లాన్ చేసుకుంటంలో కూడా అది మిక్స్ అయ్యి ఉంది. ఇవాళ దేశమంతా ఇవాళ జై శ్రీరామ్ అని హనుమాన్ అని ఈ టైంలో వెళ్తూ ఉంటే ఈవెన్ సినిమాలో డైలాగులో కూడా ఆ హనుమంతుడు ఉంటాడని చెప్పి ఆ చెప్పే డైలాగులుగా కానీ అంతా చూసుకుంటే ఇవాళ భారతీయులందరికీ కావాల్సిన ఆల్ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ chadalavada srinivasa rao ఇక ప్రతి సెకను దీని మీదే ఆలోచిస్తూ ఈ పిక్చర్ని తయారు చేయడం జరిగింది.
హిందూ ఆహ్, దేవుళ్ళు.
తయారు చేసిన తర్వాత డెఫినెట్గా దీంట్లో ఆ పాత్రలే కనిపించేటప్పుడు ఆ కథా కథనంలోనే హీరోగా భావించి ఆయన చేశారు కాబట్టి ఆయన యజ్ఞం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.